మెట్పల్లి ఎస్ఐ పబ్బా కిరణ్ కుమార్ గారాల కూతురు సాయి వర్ణికకు జన్మదిన శుభాకాంక్షలు మరియు మెట్పల్లి ఎస్ఐ పబ్బా కిరణ్ కుమార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. జన్మదిన శుభ సందర్భంగా అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిరుపేదలకు అన్నదానం చేశారు. పబ్బా వర్ణిక, పబ్బా కిరణ్ కుమార్ ఇలాంటి జన్మదినం వేడుకలు మరెన్నో జరుపుకోవాలని అమ్మ చారిటబుల్ ట్రస్ట్ తరపున జన్మదిన శుభాకాంక్షలు.
సంకలోన ఒదిగిన పిల్ల అద్దెదేనో అబద్ధమౌనో, పక్కనెట్టు అక్క కళ్ళలో ఆకలైతే పచ్చిని దౌరా. కాళ్ళు లేవు అన్నకు మనలా, కడుపు ఆకలి ఇద్దరికొకల, ఉన్నవాడికి వంద రకాల, కష్టజీవికి పస్తులు ఏలా. ఇల్లు నొదిలి పిల్లల నొదిలి ఎల్లలే దాటెళ్ళిన వాళ్ళు మూటలేమి ఎత్తుకురారు, కేవలం అది ఆకలి పోరు. గారడీలు కల్లి డాన్సులు నేతలకు కొట్టే జేజేలు, కూలినాలి కొలువు చదువు కూటి కొరకే కోటి తిప్పలు. ఎర్రటి ఎండలోగాలే అన్నల బతుకుల్లో ఆకలి ఎన్నడు తీరాలో. కన్నులకేమో అందంగా కనబడు సొగసుల్లో ఎనకన కన్నీరెంతుందో. సంకలోన ఒదిగిన పిల్ల అద్దెదేనో అబద్ధమౌనో, పక్కనెట్టు అక్క కళ్ళలో ఆకలైతే పచ్చిని దౌరా. కాళ్ళు లేవు అన్నకు మనలా, కడుపు ఆకలి ఇద్దరికొకల, ఉన్నవాడికి వంద రకాల.